మన మున్సిపాలిటీ అభివృద్ధి కోసం బడ్జెట్కి సంబంధించి సమావేశానికి ప్యానల్ చైర్మన్గా నన్ను నియమించడం జరిగింది. సో దాన్ని నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి గౌరవనీయులైన కందికుంట వెంకటప్రసాద్ సార్ గారికి, అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే సపోర్ట్ చేసినటువంటి మున్సిపల్ కౌన్సిలర్స్కి, కోఆప్షన్ మెంబర్స్కి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే రాబోయే సంవత్సర కాలంలో మన మున్సిపల్ అభివృద్ధి కోసం ఎమ్మెల్యే సార్ గారు చాలా కష్టపడి పనిచేస్తున్నారు. సో ఈ బడ్జెట్ ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ అధికారులు, మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ సమన్వయంగా పనిచేసి మన మున్సిపాలిటీని ప్రజలకు అందరికీ సేవ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నేను సార్ ఎక్కువ చేసి.
14కి 94 అని ఒక డాక్యుమెంట్, ఇంకో డాక్యుమెంట్ 11.6 56 అడుగులు అని చెప్పి ఇంకో డాక్యుమెంట్. ఈ డాక్యుమెంట్ లో క్లియర్ కట్ గా ఇచ్చాడు సార్. ఒక డాక్యుమెంట్ లో 56 అడుగులు హిదాయత్ అని అమ్మిన వ్యక్తి 55 అడుగులు ఒకటి, 94 అడుగులు ఒకటి. ఈ ప్లాన్ లో కరెక్ట్ క్లియర్ కట్ గా ఉంది. మీరు ఇచ్చిన ప్లాన్ 94 అడుగులు అడుగు ఒకటి, 54 అడుగు ఒకటి. ఈ కింద కనపడుతున్నా ఉంది వలిసా రోడ్డులోని మంగళ వెంకట వీధి సందు. ఇది మంగళ వెంకట వీధి సందు. ఇది సందుని ఆక్యుపై చేసుకొని బిల్డింగ్ కట్టినారు. ఇంతకు ముందు కూడా మీకు చాలాసార్లు కంప్లైంట్ చేశాను నేను. ఈయన బిల్డింగ్ కట్టేసినాడు. ఈ బిల్డింగ్ మీరు ఏం చెప్తారు, ఏం చేసేసారు? ఉండండి, మీరు సార్ దీని మీద క్రిమినల్ చర్యలు తీసుకోండి, ఇమీడియట్ యాక్షన్ తీసుకోండి. ఎన్ని రోజులు యాక్షన్ తీసుకుంటారు? 47 ఆక్యుపై చేసుకుంటారంటే వాళ్ళు ఆక్యుపై చేసుకుని కట్టి కొట్టి మీరు నోటీస్ ఇస్తారు. నోటీస్ ఏం చేస్తారు?
దాని మీద చర్య ఖచ్చితంగా తీసుకుంటాం. క్రిమినల్ కేసు పెడతాం.
సార్ ఫస్ట్ ఫ్లోర్ వచ్చినప్పుడు మీకు కంప్లైంట్ చేశాను నేను, మీరు పోయారు చూసుకున్నారు, ఏం మాట్లాడుకున్నారు, మళ్ళీ మళ్ళీ కంటిన్యూ చేసేసినారు.
లేదు లేదు,
బాబు టీపీఓ బాబు సీసీ ఫైల్ చేయి,
చెప్పద్దండి ఆ మాట. కరెక్ట్గా చెప్పండి నాకు.
దాని మీద
ఫైల్ చేయి.
ఒక నిమిషం.
వితిన్ మంత్లోనే చేస్తాం. వితిన్ మంత్లో క్రిమినల్ కేసు ఫైల్ చేస్తాం.
ఏం చేస్తారు? చేయండి. వితిన్ 1 మంత్ ఎందుకు మీకు?
ఆల్రెడీ
డాక్యుమెంట్స్ తెప్పించుకోండి టీపీఓ గారు, డాక్యుమెంట్స్ తెప్పించుకోండి. డాక్యుమెంట్స్ లో ఏమన్నా నల్ అండ్ వైడ్ ఉంటే ఇమీడియట్
సార్ డాక్యుమెంట్స్ ఉండాలి, ఆయనకి తెలుసు, మీకు తెలుసు, అన్ని అందరికీ తెలుసు డాక్యుమెంట్లు ఏముండాలనేది. డాక్యుమెంట్లు ఏముండాలి మీకు అందరికీ తెలుసు, డాక్యుమెంట్లు ఏముండాలనేది.
దాని మీద నోటీసులు ఇచ్చాము.
దానికి తోడు ఒక ఫేక్ డాక్యుమెంట్ తయారు చేసినాడు ఆయన.
దాని మీదనే చర్య తీసుకుంటాం.
ఏం చర్యలు తీసుకుంటారు సార్? కట్టించిన తర్వాత ఏం చర్యలు తీసుకుంటారు మీరు?
కోర్టులో కేసు వేసి ఇది చేస్తాం.
కోర్టులో కేసు ఎప్పుడు జరుగుతుంది అది కేసు? మున్సిపాలిటీ స్థలాన్ని ఆక్యుపై చేసుకుంటే మీరు కోర్టులో కేసు వేస్తారా? ఎప్పుడు జరుగుతుంది అది కోర్టులో కేసు వేస్తే మీరు?
దాని మీద ఖచ్చితంగా చర్య తీసుకుంటాం.
ఎన్నిసార్లు చెప్పాను కమిషనర్ గారు మీకు?
రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉంది కాబట్టి అది వెరిఫికేషన్
సార్ రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఏడ వరకు ఉంది? మీరు ప్లాన్ ఇచ్చినారు, దీని వరకు ఉంది రిజిస్టర్డ్ డాక్యుమెంట్ మీది.
దానికి సప్లిమెంటరీ ప్లాన్ ఉందా టీపీఓ?
దానికి ప్లాన్ అయితే కన్నా లేదు సార్. యాక్చువల్గా
దానికి ప్లాన్ లేదు, వాళ్ళ దగ్గర డాక్యుమెంట్ లేదు, అంత కబ్జా చేసినారు స్థలము, మున్సిపాలిటీ స్థలం కబ్జా. మీరు నిద్రపోతున్నారా?
దాని మీద సీజ్ చేస్తాం
ఎప్పుడు చేసేస్తారు?
రేపే చేస్తాం.
చేయండి. చేసి మళ్ళీ దాని మీద ఏం చర్య తీసుకుని చెప్పండి నాకు.
తప్పకుండా తప్పకుండా.
అంటే మా వాళ్ళు జరిగేటివి మాకు తెలియకుండా మీరు మీ ఇష్టానుసారం ఆడితే మేము చూస్తాం వాళ్ళ కళ్ళు చూసుకుని.
లేదన్నా,
నా డాక్యుమెంట్ కాదు. 8.5 అడుగు 33 అడుగులు గోవిందరెడ్డి. ఈయన దగ్గర దగ్గర 48 అడుగులు 50 అడుగులు ఆక్యుపై చేసుకుని కట్టినాడు. ఈయన ఉండే స్థలం 33 అడుగులు, ఆయన కట్టిన స్థలం 50 అడుగులు. ఏం చేస్తున్నారు మీరు?
దాని మీద ప్లాన్ తీసుకున్నాను ఇంతకుముందు ఇచ్చారు,
ఎక్కడుంది ప్లాను? చూపించండి. ప్లాన్ ఎంత ఉంది? ప్లాన్ ఎంత ఉంది? 33 అడుగులు ప్లాన్ ఉంది. ఆయన కట్టింది 50 అడుగులు కట్టినాడు దగ్గర దగ్గర.
చూపిస్తాను.
మున్సిపాలిటీ ఆయన స్థలం ఆయన కూడా 15-18 అడుగులు ఆక్యుపై చేస్తున్నాడు. మున్సిపాలిటీ మీద ఆక్యుపై చేసుకుంటే కట్టుకుంటే మీరు నిద్రపోతున్నారా?
దాని మీద నోటీసులు కూడా ఇష్యూ చేశామన్నా.
సార్ నోటీస్ కాదు సార్, నేను చెప్పండి. నోటీస్ ఎప్పుడు దొరుకుతుంది సార్? ఏం చేస్తారు మీరు? ఏమి ఇచ్చినారు? మాన్యువల్ నోటీస్ ఇచ్చారు నాకు. వాళ్ళకు మాన్యువల్ నోటీస్ ఇచ్చారు. మాన్యువల్ నోటీస్ జరుగుతుందా?
మాన్యువల్ నోటీస్ కూడా ఆన్లైన్ కూడా ఇచ్చాము.
అవును సార్, ఏడిచ్చినారేమో ఆన్లైన్ మీరు?
నీకు పెట్టిస్తాను.
నాకు మాన్యువల్ నోటీస్ ఇచ్చారు, మాన్యువల్ నోటీస్ నా దగ్గర ఉంది. ఆ చిట్టా సార్ మళ్ళీ 3 ఫ్లోర్లు కట్టుకుంటే నిద్రపోతున్నారా?
ఆన్లైన్ కూడా ఆన్లైన్ నోటీస్ కూడా ఇష్యూ చేశాము.
సార్ కమిషనర్ గారు సమాధానం చెప్పండి నాకు.
ఆన్లైన్ నోటీస్ ఇష్యూ చేశాము.
3 ఫ్లోర్లు కడతా అంటే నిద్రపోతున్నారా బైపాస్ రోడ్లో?
అప్పుడు అది ఇష్యూస్ పని చేయకుంటే ఆఫ్లైన్ ఇచ్చింది సార్. తర్వాత ఇష్యూ వర్క్ ఆన్లైన్లో ఇష్యూ చేశాము సార్.
తర్వాత ఎన్ని రోజులు దాని మీద యాక్షన్ ఇనిషియేట్ చేయకూడదు, చేయి.
వీధి స్థలము ఆయన 20 అడుగులు 18 అడుగులు ఆక్యుపై చేసుకుంటే నిద్రపోతున్నారు. ఇద్దరు ఆక్యుపై చేసుకుని కడతా అంటే మీరు
చేస్తాం
ఏమి చేస్తున్నారు మున్సిపాలిటీ విధులు ఏమన్నా? మున్సిపాలిటీ మీరు ఏమన్నా?
సార్, మాకు కూడా కొన్ని రెగ్యులేషన్స్ ఉంటాయి. నోటీస్ ఇచ్చి మేము వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి, డాక్యుమెంట్ తీసుకోవాలి, అది వెరిఫై చేసుకోవాలి, మాస్టర్ ప్లాన్ సర్వే చేయటం, సర్వే అన్నీ ఉంటాయి.
సార్ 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 సార్, ఒక్క మాట, ఒక్క మాట.
నిద్రపోవడానికి ఉద్యోగం చేయడం లేదు సార్.
మాస్టర్ ప్లాన్ మీ మాట ప్రకారమే, మీ మాట ప్రకారమే పోనీ మేము సార్ సార్
మీరు అలా కాదు, మీరు అడగండి, మీరు ప్రశ్నించండి, మీరు ప్రశ్నించండి, మేము సమాధానం చెప్తాం. కానీ ఎలా అంటే అలా కాదు, ప్రశ్నించండి, సమాధానం చెప్తాం.
సార్ అదే సార్ నేను చెప్తాను.
ఆ కన్స్ట్రక్షన్ ఏంటో మీకు తెలుసు, ఎందుకు అక్కడ గొడవ జరుగుతుందో తెలుసు. సభలో వచ్చి మైక్ లో పట్టుకుని అడిగితే నేను సమాధానం చెప్పాలి అంటే సమాధానం చెప్పడం కాదు. ఇక్కడ విషయం ఏంటంటే వినండి, మీరు ఇచ్చిన వాటన్నిటికీ నేను పద్ధతిగా సమాధానం ఇచ్చాను.
సార్ ఏమీ జరగలేదు, ఏమీ జరగలేదు. మీరు డాక్యుమెంట్ ఇచ్చారు, ప్లాన్ ఇచ్చేసారు.
మాకు కాదండి, మాకు దాచిపెట్టే ఉద్దేశం ఉంటే మీకు ప్లాన్ అవన్నీ ఇవ్వము.
ప్లాన్ ప్రకారం ఉంది ఆడ నేను అడుగుతాను, అంతే నేను అడుగుతాను మీకు.
మేము మాకు దాచిపెట్టే ఉద్దేశం లేదు. ఏఆర్టీస్ గా ఏముందో మీకు ఇచ్చాము, అక్కడ నోటీస్ ఇచ్చాము, వాళ్ళ దగ్గర డాక్యుమెంట్ తీసుకున్నాం, సర్వే పిలిచాం. మేము వెళ్ళగానే కూల్ చేయడానికి జేసీబీలు పెట్టి కూల్ చేసే పద్ధతి మరి కాదు. మేము వాళ్ళ దగ్గర నుంచి ప్రాపర్ గా సమాధానం తీసుకొని కోర్టులో ఫైల్ చేస్తాము.
సార్ వాళ్ళు కట్టేటప్పటి నుంచి ముందు నుంచే చెప్తున్నా మీకు, మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా నేను ముందు నుంచే చెప్తున్నా మీకు.
వినండి కౌన్సిలర్ గారు, కోర్టులో ఫైల్ చేస్తాము, ఫైల్ చేస్తాము.
ఆయన కడుతున్నాడు, ఆయన ఆక్యుపై చేసుకున్నాడు స్థలం, ఒక సెంటు స్థలం ఆక్యుపై చేసుకున్నాడు.
వినండి, అలా కాదు, మేము నిద్రపోవటం లేదు. మేము నిద్రపోతే చాలా వర్షాలు జరిగింది, నిద్రపోలేదు మేము.
ఒక సెంటు స్థలం దగ్గర 40-50 లక్షల స్థలం ఆక్యుపై చేసుకున్నాను.
మీరు అలా కాదండి, మీరు ప్రశ్నించండి, మీరు ప్రశ్నించండి, మీరు సమాధానం చెప్తాం, అంతేగాని నిద్రపోవడం ఏంటండి?
మీకు లెటర్ కూడా ఇచ్చాను నేను, మేము లెటర్ కూడా పెట్టాను మీకు, మీకు లెటర్ కూడా పెట్టాను నేను.
అవునండి, నేను సమాధానం ఇచ్చాను, ప్రతిదీ సమాధానం ఇచ్చాను.
ఎన్ని కాలం లెటర్ పెట్టాను నేను?
హైడ్ చేయలేదు, ఒక్క విషయం హైడ్ చేయలేదు.
నాకేం ఇవ్వలేదు. ఏడ ఏం సమాధానం చేయాలి చెప్పండి? నాకు డాక్యుమెంట్స్ అడిగినారు, మీరు డాక్యుమెంట్స్ ఇచ్చినారు అంతే. నాకు ఈ డాక్యుమెంట్స్ లేకుండా చూడండి, చూసారు మీరు డాక్యుమెంట్స్ లేకుండా అనేది.
అవును, మరి ఇంకేంటి? ఇప్పుడు వెళ్ళి కొట్టేయడం ఉండదండి, మాకు ఒక పద్ధతి ఉంటది. నోటీసులు ఇవ్వాలి, సమాధానం తీసుకోవాలి, కేసు ఫైల్ చేయాలి, కోర్టులో పెట్టాలి.
సార్ 100% పద్ధతి ఉంటుంది, దాన్ని నేను ఒప్పుకుంటాను, నేను లేదని లేదు.
ఇది మా ప్రొసీజర్.
నీకేడా ఎన్ని దినాలు,
అదే నేను కూడా చెప్తుంది ఏంటంటే ప్రొసీజర్ ఒకటి ఉంటుంది, చేస్తాము.
7 నెలలు 8 నెలలు ఇదే పంచాయతీ జరుగుతూ ఉంటుంది మీకు.
మీరు ఇవాళ అడిగారు, మీకు సమాధానం చెప్తాము, చేస్తాము అని చెప్తున్నారు కదా టీపీఓ. మళ్ళీ మీరు ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారు.
టీపీ ఏం చేస్తారు సార్? టీపీ మీరు చెప్తే టీపీ చేసేది. టీపీ ఏం చేస్తారు పాపం?
కాదండి, కాదు, ఆయన హెడ్, ఆయన దాకా వస్తాయి.
టీపీ ఏం చేస్తారు?
మీకు ప్రతి నిమిషం మీకు మినిట్ మినిట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాం మేము, అన్ని ఇచ్చాం, డాక్యుమెంట్ సహా.
ఏమిచ్చారు? ఏది ఇవ్వలేదు నాకు ఇన్ఫర్మేషన్. మీరు డాక్యుమెంట్ తప్పితే ఏది ఇవ్వలేదు మీరు
అది నేను ఇచ్చిందేనండి, అతను 38 అడుగులు ఉంటే 53 కడుతున్నాడు అని ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కూడా నేనే, అది మీరే చెప్పారు.
తెలుసా?
ఇది 33 అడుగులు, 38 ఉంటే 53 అన్నాడు.
మీరు ఇలా నాకు నేను చెప్పింది మీరు ఇవ్వలేదు నాకు ఇన్ఫర్మేషన్.
డాక్యుమెంట్ అదే కూడా ఇచ్చాను నేను.
అవును, డాక్యుమెంట్ ఇచ్చినాను నేను, అడిగిన తర్వాత ఇచ్చాను. మీరు ఆడు చూసుకున్న తర్వాత ఇచ్చిన తర్వాత మీరు ఇచ్చారు.
మేము చూస్తాము, ప్రొసీజర్ ప్రకారం ఏం యాక్షన్ తీసుకోవాలి తీసుకొని మీకు తెలియజేస్తాం సార్.
ఎన్ని దాకా పడుతుంది సార్?
చేస్తామండి, మీ ప్లేస్లో చేస్తాం.
వీలైనంత తొందరగా ఇచ్చేస్తాము, వీలైనంత తొందరగా సీజ్ చేస్తాము దాన్ని. ప్లస్ చట్టరీత్యా చర్య తీసుకుంటాం.
కేసు కంప్లైంట్ చేయండి మీరు.
తప్పకుండా తప్పకుండా.